ఈరోజు ఎంతో కలర్ఫుల్గా, కొంచెం కొత్తగా, ఎంతో రుచిగా ఒక స్వీట్ని అయితే చూపించబోతున్నాను. ఈ స్వీట్ నిల్వ ఉండదు, అప్పటికప్పుడు చేసుకొని తినాలి. ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 2.5 టీ గ్లాసుల నీళ్లు వేసి బాగా మరిగించాలి. ఆ నీళ్లు బాగా మరిగిన తర్వాత ఓ 15 శంకు పువ్వులు తీసుకొని దానిలో వేసి రంగు వదిలే వరకు బాగా మరిగించుకోవాలి. ఈలోగా ఒక టీ గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. మరొక గిన్నె తీసుకొని మరొక టీ గ్లాసు సగ్గుబియ్యం వేసి రెండు గిన్నెల్లో ఒక్కొక్క స్పూను చక్కెర వేయాలి. ఒక గిన్నెలో మాత్రమే 4 చుక్కల నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న నీటిలో నుంచి శంకు పువ్వులను తీసేసి ఆ నీటిని సగ్గుబియ్యం గిన్నెలో ఒక టీ గ్లాసు, మరో గిన్నెలో మరో టీ గ్లాసు శంకు పువ్వుల వాటర్ పోసి మూత పెట్టి ఒక గంట నాననివ్వాలి. ఒక గంట తర్వాత మూత తీసి చూస్తే కలర్స్ నిమ్మకాయ వేసిన దానికి నిమ్మకాయ వేయని దానికి తేడా మీకు బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ బ్లూ కలర్లో ఉండే సగ్గుబియ్యం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ అదే గిన్నెలోకి మార్చుకోవాలి. మార్చుకున్న తర్వాత పర్పుల్ కలర్లో ఉండే సగ్గుబియ్యాన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అదే గిన్నెలోకి మార్చుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం అరకప్పు బెల్లం తురుము, ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించిన తర్వాత పాన్లో ఒక స్పూన్ నెయ్యి వేయాలి. ఇలా నెయ్యి వేసిన తర్వాత బాగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా తయారు చేసి పెట్టుకోవాలి. నాకైతే ఒక 6 ఉండలు అయినాయి. ఇప్పుడైతే స్టఫింగ్ చేసుకుందాము. స్టఫింగ్ చేసుకోవాలంటే ముందుగా చేతిని నీళ్ళతో కానీ నేతితో కానీ బాగా గ్రీజ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దానివల్ల చేతికి మిశ్రమం అంటుకోకుండా ఉంటుంది. సగ్గుబియ్యం మిశ్రమాన్ని రౌండ్గా చేసుకొని అందులో ఇంతకుముందు చేసుకున్న కొబ్బరి స్టఫింగ్ని మధ్యలో పెట్టి ఇలా చుట్టూ కవర్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే బ్లూ కలర్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పర్పుల్ కలర్ కూడా ఇదే విధంగా తయారు చేసి పెట్టుకోవాలి.
ఎప్పుడూ రెగ్యులర్గా చేసే స్వీట్ కాకుండా కొత్తగా కలర్ఫుల్గా ఉండే ఈ స్వీట్ తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టీమర్ పెట్టి సరిపడా నీళ్లు పోసి మూత పెట్టి మరగనివ్వాలి. నీళ్లు మరిగేలోపు స్టీమర్ ప్లేట్కి నెయ్యి రాసి సగ్గుబియ్యం బాల్స్ పెట్టి స్టీమ్లో పెట్టి మీడియం మంటలో 10 నిమిషాలు స్టీమ్ చేసుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత కొంచెం ఇడ్లీకి నీళ్లు చిలకరించుకున్నట్లు చల్లుకొని తీసుకుంటే అంటుకోకుండా వస్తుంది. వేడి మీద మాత్రం తీయకూడదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంతే, ఎంతో కొత్తగా ఉండే సగ్గుబియ్యం బాల్స్ రెడీ.